తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఇంకా టైం ఉంది కదా, ఇంకా 8% కదా. అంతకుముందు ఎంత శాతం అది చెప్పాలి? 6 నుంచి 30% వచ్చినాం. వారం రోజులు 10 రోజులు టైం ఇస్తే మొత్తం కొట్టుకొస్తాం. టీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ ఎంత పడిపోయిందో అర్థం చేసుకోండి. భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ ఎంత పెరిగిందో నేను చెప్తాను. అనేక సందర్భాలు 2014, 2018 ఎన్నికలకు, 2018 అసెంబ్లీ ఎన్నికలకు, 2019 పార్లమెంట్ ఎన్నికలకు, 2019 పార్లమెంట్ ఎన్నికలకు, తర్వాత జరిగిన దుబ్బాక ఎన్నికలకు, దుబ్బాక ఎన్నికలకు, జిహెచ్ఎంసీ ఎన్నికలకు, జిహెచ్ఎంసీ ఎన్నికలకు, హుజూరాబాద్ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ పెరుగుతున్నది. ప్రజలు భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొన్న దమ్మున్న పార్టీగా ప్రజలు భారతీయ జనతా పార్టీని గుర్తిస్తున్నారు. కాబట్టి ఇవాళ 8% చేరుకోవడం పెద్ద ముచ్చట కాదు మాకు. ఎందుకంటే అంత కష్టపడి పనిచేస్తున్నారు కార్యకర్తలు అందరూ కూడా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.